Welcome to S R M News. తరగతి గదుల్లో టీచర్ల పాత్ర కీలకమని, ఒక టీచర్ ఒక విద్యార్థి జీవితాన్ని పూర్తిగా మార్చే సామర్థ్యం ఉంటుందని జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష అన్నారు. సోమవారం సమీకృత జిల్లా కలెక్టరేట్లోని సమావేశ మందిరంలో టీచర్స్ డే సందర్భంగా నిర్వహించిన గురు పూజోత్సవ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష పాల్గొన్నారు. స్వాగత నృత్యం అనంతరం డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ చిత్రపటానికి పూలమాలలు వేసి జ్యోతి ప్రజ్వలన గావించి కార్యక్రమం ప్రారంభించారు.
ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష మాట్లాడుతూ, మన జిల్లాలో మిగిలి ఉన్న ప్రభుత్వ పాఠశాలలో అవసరమైన మౌలిక వసతుల కల్పన పనులు ఆరు నెలల్లో పూర్తి చేస్తామని అన్నారు. మన జిల్లాలో అవసరమైన మేర ఉపాధ్యాయులు అందుబాటులో ఉన్నారని, విద్యార్థులకు మెరుగైన బోధన అందించడంలో కీలక పాత్ర పోషించాలని కలెక్టర్ కోరారు. తరగతి గదులలో డిజిటల్ క్లాస్ రూమ్ అదనపు సౌకర్యం మాత్రమేనని, టీచర్లు మాత్రమే కేంద్రంగా తరగతి గదులు ఉండాలని కలెక్టర్ పేర్కొన్నారు. పిల్లలకు మెరుగైన విద్య అందించేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని అన్నారు. అనంతరం ఉత్తమ ఉపాధ్యాయులుగా ఎంపికైన నలభై ఎనిమిది మంది టీచర్లకు ప్రశంసా పత్రాలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో అదనపు కలెక్టర్ రెవెన్యూ వేణు, జిల్లా విద్యాశాఖ అధికారి డి మాధవి, జెడ్పీ సీఈఓ నరేందర్, పాఠశాల ఉపాధ్యాయులు, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.
System is changing fast అనేది మనం ఒకటి నేర్పేలోపే అది ఆ, కొత్త సిస్టమ్ వస్తుంది, కొత్త టెక్నాలజీస్ వస్తున్నాయి. ఆ లెర్నింగ్ అనేది అప్డేట్ అయ్యేటట్టు చూసుకోవాలి. అండ్ సెకండ్ థింగ్ వచ్చేసి ఆ, ఇంకోటి, మన దగ్గరకు వచ్చే స్టూడెంట్స్, ప్రైమరీ స్పీకింగ్ గవర్నమెంట్ వాటి గురించి, మన దగ్గరకు వచ్చే పిల్లల గురించి బేసికలీ వాళ్ళ వాళ్ళ సోషియో ఎకనామిక్ కానీ సోషియో కల్చరల్ బ్యాక్గ్రౌండ్ చూస్తే వాళ్ళ రిలేటివ్గా అబ్సెంటిజం ఎక్కువ ఉంటుంది. లేకపోతే ఇంట్లో మనం ఏమైనా హోంవర్క్ ఇస్తే పేరెంట్స్ కూర్చోబెట్టి చెప్పే టైప్, చేపించే టైప్ కాదు. So their primary source of education కానీ primary source of learning only మన దగ్గరే ఉంటుంది. ఇంటికి వెళ్ళాక ఉండకపోవచ్చు. ఇన్ఫ్యాక్ట్ దానికి తోడు వాళ్ళ క్వాలిటీ ఆఫ్ న్యూట్రిషన్ కూడా, న్యూట్రిషన్ కానీ అదర్ థింగ్స్ కూడా will affect. So that puts lot of pressure on us, lot of burden on us, lot of రెస్పాన్సిబిలిటీగా మనం డెలివర్ చేయాల్సి వస్తుంది. We cannot అన్ని ప్రైవేట్ స్కూల్ కానీ సమ్ అదర్ స్కూల్స్ కానీ హోంవర్క్ ఇచ్చి ఇంటి దగ్గర హోంవర్క్ చేయించుకొస్తారు, ఆ టైప్ కాకుండా everything starts with us and ends with us కాబట్టి that responsibility should drive us అన్నది. So that is one. And I also